ప్రెసిడెంట్ పోలీస్ మెడల్ ఫర్ మెరిటోరియస్ సర్వీస్కి ఎన్నికైన రాజన్న సిరిసిల్ల జిల్లా అదనపు ఎస్పీ చంద్రయ్య ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్. మీరు అయితే 91 బ్యాచ్ కొత్తగూడ వరంగల్కి సంబంధించి అయితే ఎస్ఐకి అయితే పదవి చేపట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఎలా ఉంది సార్? ప్రస్తుతం అయితే సొసైటీకి ఏం చెప్తారు గణతంత్ర దినోత్సవం సందర్భంగా?
సొసైటీలో చాలా చేంజెస్ వచ్చాయి. ఎందుకంటే గవర్నమెంట్ పాలసీస్, రకరకాల పాలసీస్, రకరకాల గవర్నమెంట్ వస్తూ సమాజంలో మంచి వైపు మార్పు తీసుకురావడానికి ప్రయత్నాలు చేసినాయి. నేను జాయిన్ అయినప్పుడు 91లో ఎక్స్ట్రీమిజం చాలా ఉండే. ఆ ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్నే చాలా వరకు ఫారెస్ట్లోనే గడిపే వాళ్ళము. అప్పటి నుంచి మెల్లమెల్లగా ఎక్స్ట్రీమిజం తగ్గిపోయిన తర్వాత మనకు తెలుసు Telangana movement, separation of state గురించి అది ఒకటి. తర్వాత అదే అయిపోయిన తర్వాత మళ్ళీ సోషల్ రిఫార్మ్స్, తర్వాత మనకి ఇప్పుడు వచ్చినటువంటి వ్యవస్థ లోపల క్రైమ్ పెరగడము, ఇవన్నీ రకరకాల ఫేజెస్లో నేను చూసిన దాన్ని బట్టి చూస్తే పోలీసింగ్ అనేది ఎప్పుడు కానీ అప్రమత్తంగా ఉండాలి. గవర్నమెంట్ మంచి మంచి స్టెప్స్ తీసుకున్నా కానీ దానికి అనుగుణంగా పోలీస్ యాక్ట్ చేస్తేనే గవర్నమెంట్ కానీ లేకుంటే ప్రజలకు ఫెసిలిటీ వస్తుంది, గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది. పోలీస్ ఎక్కడన్నా చిన్న తప్పు చేసినా కానీ అది పెద్దగా ఫ్లేరప్ అవుతుంది. సో సాధ్యమైనంత వరకు పోలీస్ పరంగా నేను ఎక్కడ పనిచేసినా కానీ నా కింద పనిచేసే స్టాఫ్ చెప్తుంటాను, ఎప్పుడు కానీ మన ప్రజలకు ఫెసిలిటీ ఇవ్వాలి. ప్రభుత్వం అనేది మనం ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా పనిచేయాలి. ఎందుకంటే ప్రభుత్వం అనేది లా అండ్ ఆర్డర్ అనేది మెయింటైన్ చేసినట్టయితే ప్రభుత్వ స్కీమ్స్ కానీ లేకుంటే ప్రభుత్వం చేసే డెవలప్మెంట్స్ కానీ అన్నీ కానీ నీడీ పీపుల్కి రీచ్ అవుతాయి. ఆ ఉద్దేశంతో నేను ఆ కాన్సెప్ట్ని ఆలోచించుకుంటూ పనిచేసుకుంటూ వచ్చిన తర్వాత డివోషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు డ్యూటీ డివోషన్ అనేది ఉన్నట్టయితే మనకు మనము శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్టు మన కర్మలు మనం ఆచరించాలి. ఆచరించినట్టయితే మనకు వచ్చే రివార్డ్స్ అవి ఆటోమేటిక్గా అవి వస్తాయని ఎప్పుడు కానీ మనం ప్రతిఫలాన్ని ఆశించి ఏ పని చేయకూడదు. మనకు డ్యూటీ బౌండ్ తోటి మనం ఏ పని చేసినా కానీ will be recognized by government or officers or any system. అది నేను నమ్ముతాను బాగా.
ఓకే, అంటే ప్రస్తుతం అయితే ఇప్పుడైతే రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ వచ్చిన తర్వాత అయితే ఇప్పుడు గాంజాయి కావచ్చు, ఇంక ఇతర వాటిపై అయితే ఉక్కుపాదం మీద మోపుతున్నారు. దానికి సంబంధించి అయితే ప్రస్తుతం ఎలాంటి చర్యలతో ముందుకెళ్తున్నారు సార్? సొసైటీకి ఇంకా బాగు చేయడానికి ఇంకా ఎలా ముందుకెళ్తున్నారు?
ఒకటి వన్ సైడ్ నుంచి మనము ఎంత వర్క్ చేసినా కానీ ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే యాజ్ ఎ సిటిజన్గా మన బాధ్యతలు ఏంటో మనం కూడా నిర్వర్తిస్తే రెండు వైపుల నుంచి మంచి రిజల్ట్ వస్తుంది. తర్వాత ఒక పీస్ఫుల్ సొసైటీ ఏర్పడుతుందని నేను అనుకుంటున్నాను. జనరల్గా మనం అనుకుంటాము వ్యవస్థలే పనిచేయాలి, వ్యవస్థలే పనిచేయాలి. వ్యవస్థలతో పాటు పౌరులకు కూడా వాళ్ళకు బాధ్యత ఉన్నది. కాన్స్టిట్యూషన్ ప్రకారం వాళ్ళు చేయవలసినటువంటి బాధ్యత, వాళ్ళు నిర్వర్తించవలసినటువంటి బాధ్యతలు వాళ్ళు నిర్వహిస్తే సమాజం అనేది ఎక్సలెంట్ సమాజం ఏర్పడుతుందని నేను ఆశిస్తున్నాను. నాకు నమ్మకం ఉంది. రాను రాను మార్పులు వస్తూనే ఉంటాయి. ఆ మార్పులకు అనుగుణంగా మనం మారవలసిందే. ఒకవేళ మారకుంటే సిస్టమ్ అనేది అక్కడనే ఆగిపోతుంది. ప్రతి ఒక్కరు మాడిఫికేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ any individual లైఫ్లో. మనం సీతాకోకలు చిలుకను తీసుకోండి, అది దానికంటే ముందు ఒక 3 దశలను అది స్వీకరిస్తుంది. అవి ఎంత అధ్వానంగా ఉంటాయో మీ అందరు తెలుసు. అది ముట్టుకోవడానికి కూడా వీలు ఉండదు. ఒక ఫైన్ డే అది ఫోర్త్ స్టేజ్కి వచ్చేసరికి ఫైన్ ట్యూనింగ్ అయిపోయి అది మనకు నేచర్లో కనబడుతుంటుంది. అట్లనే సమాజం కూడా ఫైన్ ట్యూనింగ్ దిశ అటువైపు ప్రయాణిస్తానని నేను అనుకుంటున్నాను. అవుతుంది అది కూడా. I will expect, I will believe also.
Okay sir, thank you sir.
Thank you.
ప్రస్తుతం అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా అదనపు ఎస్పీ చంద్రయ్య అయితే మాట్లాడుతున్నారు. సమాజం అయితే మార్పు అయితే కోరుకుంటుంది. ప్రతి ఒక్కరైతే మారాలి. సొసైటీలో అయితే ఎవరైతే అందరూ బాగుండాలంటే వారైతే కోరుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఓ to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.